హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను చిన్న మెంతెం అండి, ఇదిగో చిన్న మెంతెం పాలకూర తీసుకున్నానండి. చిన్న మెంతం పాలకూర పచ్చడి తీసుకున్నా. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను చిన్న మెంతెము పాలకూర పచ్చడి చేస్తున్నానండి. ఇగో చిన్న మెంతం పాలకూర చిన్నగా కట్ చేసుకొని నీళ్ళలో కడుక్కొని పెట్టుకున్నా. దానికి కావాల్సిన పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అండి: 3 టమాటా, 10 ఎల్లుల్లిపాయలు, 1 స్పూను జీలకర్ర, నిమ్మకాయ అంత చింతపండు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు. పొయ్యి ముట్టించి బాండి పెట్టానండి. ఇప్పుడు 2 పావుల నూనె వేస్తున్నా. ఇప్పుడు మిరపకాయలు వేస్తున్నా. మిరపకాయలు 2 ముక్కలుగా చింపుకొని వేసుకోవాలి. మిరపకాయలు మగ్గొచ్చినాయి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేస్తున్నా, జీలకర్ర కూడా వేసేస్తున్నా. 2 ముక్కలు 4 ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా కూడా వేసేస్తున్నా. ఇది సిమ్లో పెట్టి మూత పెట్టి బాగా మగ్గియాలి. నీళ్ళలో కడుక్కున్న చింతపండు కూడా వేసేస్తున్నా. ఇప్పుడు కట్ చేసుకున్న మెంతం కూర నీళ్ళలో కడుక్కొని మెంతం కూర పాలకూర పెట్టేస్తున్నా. అన్నీ ఉడికిపోయినాయి మంచిగా. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను, హాఫ్ స్పూన్ వేస్తున్నా పసుపు. బాగా ఉడికింది నూనెలా. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. మెంతం కూర పాలకూర పచ్చడి రెడీ అండి. పచ్చడి చూడండి, ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మెంతం కూర చాలా మంచిది, పాలకూర కూడా మంచిది, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.